షుగర్ ఫ్యాక్టరీ. షుగర్ ఫ్యాక్టరీ ఎవరు చేస్తారు? షుగర్ ఫ్యాక్టరీకి కేన్, షుగర్ ఫ్యాక్టరీ ఎలా సర్వే అవుతుందండి? ఫ్యాక్టరీకి తగినంత కేన్ ఉంటే సర్వే అవుతుంది. కేన్ ఎవరు వేస్తారండి? రైతు. రైతు అయితే ఏ పంట వేస్తారండి? రైతుకి ఏదైతే ప్రయోజనం కలుగుతుందో, దేని మీద అయితే లాభసాటిగా ఉంటుందో అది ఆ కేన్ని, ఆ వ్యవసాయాన్ని వేస్తాడు. అది మేజ్ అయితే మేజు, లేదా ప్యాడీ అయితే ప్యాడీ, లేదా కేన్ అయితే కేను, లేదా పత్తి అయితే పత్తి, కాటన్ అయితే కాటన్, అది వేస్తారు. ఇవాళ మన ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఇంక్లూడింగ్ తెలంగాణ కలుపుకొని మన తెలుగు రాష్ట్రాల్లో షుగర్ కేను మీద ఎవరికి కూడా దాని లాభసాటి కాదు. కాబట్టి షుగర్ కేన్ వచ్చి రైతులు వేయట్లేదు. కాబట్టి షుగర్ కేన్ పరిశ్రమ వచ్చి దాన్ని వచ్చి చేస్తుంది ప్రభుత్వం. దానికి ఇస్తున్నప్పటికి కూడా, మద్దతు ధరను ప్రకటిస్తున్నప్పటికి కూడా రైతు అనుకున్న స్థాయిలో అయిపోయినప్పటికీ ఆ ఫ్యాక్టరీ ఆటోమేటిక్గా అక్కర్లేదు.